జీవితంలో ఏవైనా కఠిన పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు, లేకుంటే ఏవైనా కష్టకాలం వచ్చినప్పుడు, ప్రస్తుత పరిస్థితులను ఎదుర్కోవాలి అంటే ఏదైనా ధైర్యం సరిపోనప్పుడు, మనల్ని మనం కాసింత రీఫ్రెష్ చేసుకొని, కాసింత ధైర్యం కూడా తీసుకోవాలి అంటే ఎవరో నలుగురు ఓదార్చే మాటల మీద ఆధారపడము, నాలాంటి వాళ్ళైతే రెండు బుక్కులు చదవడము, ఏదో ఒకటి చేస్తుంటారు. రకరకాలుగా వాళ్ళను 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 వాళ్ళు రీఫ్రెష్ చేసుకొని, వాళ్ళను వాళ్ళు ఓదార్చుకొని జీవితాన్ని నెక్స్ట్ ఇంకేమైనా కఠిన పరిస్థితులు దాటే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మనిషి సహజ నైజం ఇది, సహజ సిద్ధమైన నైజం. సో మరి మైట్ బి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు అలాంటి పరిస్థితులు వచ్చినట్లున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అధికార పీఠం మీద చూడలేకున్నారో, లేకుంటే చంద్రబాబు నాయుడు గారిని ఉన్న పలంగా అధికార పీఠం ఎక్కించాలనుకుంటున్నారో, లేకపోతే ఇంకేమైనా కనుక అధికార పీఠం మీద తనకు ఏమైనా ఆశ పుట్టిందో, ఇవన్నీ కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కనుక చాలా తక్కువ సీట్లు ఇస్తా అని చెప్పి ఏమన్నా చెబుతున్నారో అర్థం కాలేదు. కానీ ఈ రోజంతా ట్విట్టర్లో తనను తాను ఓదార్పు యాత్ర మొదలెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. ఎవ్వడి డప్పు వాడు కొట్టండి హ్యా అని ఏదో సినిమాలో మహేష్ బాబు అన్నట్లు మనల్ని మనం ఓదార్చుకుందాం హ్యా, ఎవడన్నా వచ్చి ఓదార్చడం ఎందుకు అని చెప్పి పవన్ కళ్యాణ్ ట్విట్టర్లో ఓదార్పు యాత్ర మొదలు పెట్టుకున్నారు. దానికి ఏవో రకరకాల లేఖలు పోస్ట్ చేసుకుంటూ ఉన్నారు. మొదట ఐర్లాండ్ నుంచి ఒక ఓడకలాసి లేఖ రాశాడు అని చెప్పి రాశారు, మనం దాని గురించి మాట్లాడుకున్నాం. తర్వాత నాకు అర్థమైంది, కొంపదీసి ఇది వీళ్ళేమన్నా ఒక లేఖ రాసుకున్నారా, తనను తాను ఓదార్చుకోవడం కోసం ఆ లేఖ పోస్ట్ చేసి ఏదో అభిమానుల ఐక్యతను సాధించడం కోసము, అభిమానులు మళ్ళీ యాక్టివ్ చేయడం కోసము ఈ పని ఏమైనా చేశాడేమో అని చెప్పి అనిపిస్తుంది. కారణం ఏంటి అంటే ఆయన అప్పుడప్పుడు పుస్తకాలు చదవ అప్పుడప్పుడు కాదు ఎప్పుడు చదువుతాడు కదా, రెండు లక్షల పుస్తకాలు అప్పుడప్పుడు చదివితే సాధ్యం కాదు కదా. ఆయనే చెప్పాడు కదా రెండు లక్షల పుస్తకాలు చదివినా అని. సరే, ఆయన చదివిన పుస్తకాలలో ఉన్నటువంటి ఒకటి రెండు డైలాగులు ఏవైతే ఉంటాయో ఆ ఆ లెటర్ రాసిన వాడి కింద ఇట్లు ఐర్లాండ్ ఓడకలాసి అని చెప్పి రాసింది చూస్తే ఆ కింద అరే వీళ్ళందుకు వీళ్ళే రాసుకున్నారా అయిందంటే ఆ పవన్ కళ్యాణ్ పుస్తకాలు చదివి గుర్తుపెట్టుకునేవి ఏమైనా ఉంటే ఒకటి రెండు అందులో నుంచి వచ్చిన పదమే అవి. శ్రీశ్రీ మాట, అందులో శ్రీశ్రీ అంటారు కదా, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అని చెప్పి అందులో ఉంటుంది అందులో ఉంటుంది. చినా చీనా దేశపు రిక్షావాలా, చెక్ చెక్ దేశపు గని పని మనిషి, ఐర్లాండ్ ఓడకలాసి, అర్తనాదులందరూ ఆ విధంగా సాగుతూ పోతుండేది. మధ్యలో చీనా దేశపు రిక్షావాలా, చెక్ దేశపు పని గనిమని ఏమంటారు పని గని మనిషి, ఐర్లాండ్న ఓడ కలాసి అని అట్లా సాగుతూ ఇది అందులో రాశాడు, ఐర్లాండ్ను ఓడ కలాసి అని. అది శ్రీశ్రీ మాటలు, డైలాగులు. మరి ఆడ కింద ఇట్లు వాడు అదే అని రాశారు. మరి ఏమో వీళ్ళని వీళ్ళని ఓదార్చుకుంటున్నారేమో. పోనీ ఆ ఓదార్పు యాత్ర అయిపోయింది అనుకుంటే తాజాగా మళ్ళీ ఇంకొక లేఖ పెట్టాడు దాని తర్వాత. అది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఆయన రెండు చోట్ల ఓడిపోయిన తర్వాత, వాళ్ళ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోయిన తర్వాత ఎవరో లేఖ రాశారట అమెరికా నుంచి. అందులో అయితే ఏం లేదు, ఈయన చెబుతున్నాడు అమెరికా నుంచి లేఖ రాశారు నాకు ఈ లేఖ. అండ్ వాళ్ళు మళ్ళీ ఎప్పుడో అక్కడ ఆచంట కాన్స్టిట్యున్సీకి వచ్చి ఏదో ఒక రామన్నపేటన ఏదో ఒక ఎంపీటీసీ కానీ గెలిపించారట అమెరికా నుంచి వచ్చేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో రాసిన లేఖ ఇప్పుడు బయట పెట్టాడు. రెండు వేల పంతొమ్మిది మేలో రాసిన లేఖని ఇప్పుడు బయట పెట్టి దాంట్లో వీళ్ళందరూ నన్ను ఇన్స్పైర్ చేస్తున్నారు. నేను అదే చెప్పాను, ఏవో కష్టకాలాల్లో బాధ చాలా బాధగా ఆవేదనగా ఉన్నప్పుడు ఇవన్నీ బయట పెట్టుకొని మరి తనను తాను ఓదార్చుకుంటున్నట్లు అనిపిస్తుంది. ఇవన్నీ నాకు ఇన్స్పిరేషన్ కలిగిస్తున్నాయని చెప్పి ఆ లేఖ బయట పెట్టారు. అబ్బో అందులో అన్నీ కూడా అన్ని సినిమాటిక్ డైలాగ్సే ఉన్నాయి. ఓడిపోయినామని చెప్పి బాధపడక్కర్లేదు, మనం మందుతో కొనలేదు, డబ్బులు ఇచ్చి కొనలేదు, రౌడీజంతో ఓట్లు కొనలేదు, మనం నిజాయితీగా కొన్నాం. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసాం, ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి వంద అడుగులు ముందుకేస్తాం, పంతొమ్మిదిలో ఏదైతే పోగొట్టుకున్నామో ఇరవై నాలుగులో మళ్ళీ అది సాధిస్తాం. ఎట్లా సాధిస్తారు మీరు? మీరు సాధించేది ఎట్లా? ఇరవై ఇరవై సీట్లలో పోటీ చేసి ఏదో సినిమా డైలాగులు బాగున్నాయని చెప్పి కదా అని రాసుకుంటూ పోయినట్టున్నారు. నేను చాలాసార్లు చెప్పా, ఈయన ఈయన సినిమా అభిమానులు అంటే నేను ఏదో రాజకీయ చైతన్యం ఉన్నటువంటి వాళ్ళు అని చెప్పి నేనైతే ఎప్పుడు చెప్పను. అంటే సినిమా అభిమానులు, అంతకుమించి రాజకీయ అభిమానులు అయితే పవన్ కళ్యాణ్ రాజకీయంగా పదేళ్ళలో సాధించింది ఏంటి అనేది అర్థమవుతుంది. ఏం సాధించారు అని పట్టమని ఇద్దరు నాయకులను కానీ తయారు చేయలేకపోయారు, పదేండ్లు దాటింది. సరే పోనీయండి. అట్లా మళ్ళీ నేను ఇంకో లేఖ రాసి ఇట్లా ఓదార్పు యాత్ర ఈ రోజంతా ట్విట్టర్లో ఓదార్చుకునేకే సరిపోయింది ఆయన. మరి మరి అంత కష్టకర కాలాన్ని, అంత కఠినమైన పరిస్థితులను ఏమి ఎదుర్కొంటున్నారో మరి జనసేన అధ్యక్షుల వారు.